మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Munagala స్రవంతిన.
మనం దక్షిణవాణి టీవీ ఛానల్కు మన డాక్టర్ నరెడ్డి తులసిరెడ్డి ప్రజాబంధు, కాంగ్రెస్ అధికార ముఖ్య అతిథి ప్రతినిధి, ఆయనకు స్వాగతం సుస్వాగతం ఈ సభ మీటింగ్ ప్రారంభకులుగా. కానీ జిలాన్ బాషా సారు, నజీరు, రామాంజన్ రెడ్డి, ఓబులేటి సోమసుందర్ రెడ్డి, మునగల స్రవంతి, జింకా సుబ్రహ్మణ్యము, పండిట్ విజయ్ కుమార్, అశోక్ కుమార్ రెడ్డి, సాదరవల్లి చిన్న సుబ్బారెడ్డి అందరికీ పేరు పేరున మీడియాకు ప్రతి ఒక్కరికి నా చేతి జోడించి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఛానల్ ఎందుకు పెడుతున్నామంటే మనకు దక్షిణాదిలో పెట్టాలా, నాకు ఎప్పుడు నాకు ఉన్నది కాబట్టి దక్షిణవాణి ఛానల్కు ఇది ఇప్పుడు ఊరికే ఈరోజు నా స్వా సార్తో ఊరికే ఈరోజు పూజా కార్యక్రమం చేయించినాము. దీనికి హెడ్ ఆఫీస్ అంతా మాదాపూర్, మాదాపూర్లో ఆడ జరుగుతా, ఆడ హెడ్ ఆఫీస్ ఆడ ఉంది ఇప్పుడు. ఆడ ఆడికి ఆ head office opening sir first ప్రారంభకులు ఉంటాడు. మిగతా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కిషన్ రెడ్డి వాళ్ళందరినీ నేను అడిగినా అయితే వస్తామన్నారు. మనకు పర్మిషన్ వస్తానే అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళతో ప్రారంభం చేస్తాం. మనకి ఏదైనా మనకు తెలిసే సారు, నేను ఏ కార్యక్రమం పిలిచినా నాకు అండదండగా ఉన్నాడు. గతంలో మాకు రైలోకులు అయితేనేమి జిలాన్ సారు, నేను సారు అయితే మేము దెబ్బలు తిన్నాం. అట్లాంటి వ్యక్తికి మేము ఎప్పుడు మర్చిపోలేము. మాకు ఈయన సహాయం సహకారం కావాలా. మా టీవీ ఛానల్లో అయినైతే మాకు ఒక అడ్వైజర్గా ఉంటారైనా మాకు ఇది ప్రజల కోసము, ప్రజలకు దూసుకోపోవాలా, ప్రజల కోసం ప్రకృతి ఇది. ఎందుకంటే ఛానల్ అంటే ఎందుకంటే ప్రతి ఒక్క విషయం ప్రజలకు తీసుకోవాలి. ఛానల్ అంటే ఊరికి మామూలుగా కాదు. ఏది ఏమైనా డెవలప్ గురించి కానీ, సపరేట్గా మన రాయలసీమ అభివృద్ధి గురించి కానీ అంటకు అన్ని రకాల మన ఛానల్ ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి మాకు మద్దతు ఇవ్వాలని మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
మొట్టమొదటిగా విలేకరులకు, ఇక్కడ ఉండే పెద్దలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇది సందర్భం మంచి దినం, పండగ రోజు కొంచెం అనే పేరుతో ఆయన టీవీ ఛానల్ ఈరోజు మా పెద్దలు గురువులు తులసిరెడ్డి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడము చాలా మన రాయలసీమకే గర్వకారణము. మేము కుంచెం వెంకట సుబ్బారెడ్డి గురించి రెండు మాటలు చెప్తాం. ఆయన చిన్న స్థాయి నుంచి ఓ చిన్న స్థాయి నుంచి అందరినీ పలకరిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో రైతు గురించి గళమిప్పుతూ ప్రతి జిల్లాలో ప్రతి ఎక్కడ పోయినా కానీ మీడియాలో ఏదో ఒకటి ప్రభుత్వానికి ప్రజల గురించి తెలుపుతూ ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా తెలియాలా ప్రజా సమస్యల గురించి అని చెప్పి ఆయన ఒపీనియన్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకు ఏ రోజైనా కానీ మా వంతు కూడా మేము కూడా సహకారంగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు ఇస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా కుంచెం వెంకట సుబ్బారెడ్డి నిరంతర కృషివలుడు, నిరంతరం రాయలసీమ కోసం తపించేటువంటి వ్యక్తి. చాలా మంది మధ్య మధ్యలో జారిపోయినారు, కానీ ఇతని మాత్రం రాయలసీమ కోసం, రాయలసీమ రైతాంగం కోసం, అణగారినటువంటి రాయలసీమ ప్రజలను ఉన్నత స్థితిలోకి తేవాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే దక్కన్ వాణి, దక్షిణ వాణి అనేటువంటి పేరుతో ఒక టీవీ ఛానల్ తీసుకొని వస్తున్నాడు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే రాయలసీమకు జరిగినటువంటి అన్యాయాలను, అక్రమాలను మనం రక్షించుకుంటూ రాయలసీమను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం దీనిలో. దీనిలో మేము కోరుకున్నటువంటి ప్రాంతాలు రాయలసీమ ప్రత్యేక రాష్ట్రం, రాయలసీమ కోసం కోరుకున్నటువంటి కొన్ని పట్టణాలు తమిళనాడులో ఉన్నాయి, ఇటు కర్ణాటకలో ఉన్నాయి. అందుకోసం మేము ఏం చేసామంటే దక్కన్ వాణి అని పెట్టాం. నాలుగు రాష్ట్రాల్లో దక్షిణాదిగా మనం ఈ ఛానల్ ద్వారా దూసుకుని వెళ్ళాలి. ప్రజల యొక్క అన్యాయాలను, అక్రమాలను జరిగేటువంటి ప్రజాస్వామ్యంలో ఈ రోజు సరైనటువంటి స్పందన లేదు కాబట్టి ఈ వాణిని వినిపించాలి అనేటువంటి ఒక ఉద్దేశమే, మంచి ఉద్దేశంతో వస్తున్నాం. రాయలసీమలో ప్రత్యేకించి కరువు సీమ ఇది. ఈ కరువు సీమకు జరగాల్సినటువంటి న్యాయం జరగడం లేదు. అందుకోసం మేము ఎక్కడన్నా వెళ్ళినా కూడా ఆ విలేకరిని ఛానళ్ళు పిలుచుకోవాల్సి వస్తుంది. అందుకే మనకంటూ ఒక ఛానల్ ఉంటే మనం ఇంకా మరి మరికొంతగా ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. దీనికి పెద్దలు నర్రెడ్డి తులసిరెడ్డి అన్న గారు రావడం చాలా సంతోషించే విషయం. మనందరి ప్రోద్బలంతో, మనందరి సహకారంతో మరింత ముందుకు వెళ్ళి ఈ ఛానల్ గొప్పగా పేరు పొందాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరిని ప్రార్థించుకుంటూ ముగిస్తున్నాను.
రాయలసీమ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, కుంచం టీవీ త్వరలో దక్కన్ టీవీగా మారబోతున్న కుంచం టీవీ చైర్మన్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారు, ఎండి మునగాల స్రవంతి గారు, ఎడిటర్ రఫీ గారు, డైరెక్టర్స్ రాజగోపాల్ రెడ్డి గారు, సోమసుందర్ రెడ్డి గారు, మిగతా డైరెక్టర్స్ పూర నజీర్ గారు, జిలానీ బాషా గారు, కుంచం వెంకట సుబ్బారెడ్డి
జేపీ పన్నెండు
పండిట్ గారు, కుంచం వెంకట సుబ్బారెడ్డి హితులు, సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులు అందరికీ వందనం, అభివందనం. మీ అందరూ చెప్పినట్లు ఈరోజు పరమ పవిత్రమైన రోజు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షమి, చవితి, వినాయక చవితి పరమ పవిత్రమైన రోజు, శుభప్రదమైనటువంటి రోజు. రెండవది ప్రొద్దుటూరు ఒక విశిష్టమైన పట్టణం. పవిత్ర పెన్నా నది తీరాన ప్రముఖ వాణిజ్య కేంద్రంగా, రెండవ బాంబేగా పేరుగాంచినటువంటి పట్టణం ప్రొద్దుటూరు పట్టణం. మూడవది వెంకట సుబ్బారెడ్డి. వెంకట సుబ్బారెడ్డి ఒక పోరాట యోధుడు. స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకొచ్చినాడు. వారసత్వంగానో కుటుంబ నేపథ్యంతోనో కాకుండా స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకి వచ్చినవాడు. నిరంతర పోరాట యోధుడు. అటు రైల్వే సమస్యల గురించి కానీ, రాయలసీమ సమస్యల గురించి కానీ నిరంతరము తన గలం విప్పుతూ ఉన్నటువంటి పోరాట యోధుడు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టినేని పట్టు పట్టవలయు, పట్టి వీటు కంటే పడి చచ్చుటే మేలు అన్న యొక్క సిద్ధాంతాన్ని నమ్మినటువంటి కుంచెం వెంకట సుబ్బారెడ్డి ఒక విశిష్టమైన వ్యక్తి. కుంచెం వెంకట సుబ్బారెడ్డికి నాకు దాదాపు నలభై సంవత్సరాల అనుబంధం.
రైలు
నేను రాజకీయాల్లో వచ్చిన అంటే ఆయన రైల్వే సమస్యల మీద అప్పుడు ట్రైన్ అనేది super fast express నిలిపేదానికి అది చాలా అప్పుడు అప్పట్లో వీరోచితమైన పోరాటం.
super fast
దాదాపు మూడేళ్ళు కోర్టు చుట్టూ తిరిగాం కాబట్టి ఆఖరికి నిలపడం జరిగింది.
super fast
అప్పటి నుండి దినదిన ప్రవర్ధమానమవుతూ మా యొక్క సాన్నిహిత్యం, మా పరిచయం దినదిన ప్రవర్ధమానమవుతూ వస్తూ ఉంది. తర్వాత అటువంటి కుంచెం వెంకట సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు డక్కన్ టీవీ, ప్రస్తుతానికి కుంచం టీవీ ప్రారంభం కావడం అనేది చాలా శుభప్రదం. ఈ మన రాజ్య వ్యవస్థ, ఏదో ఒక సమాజం సక్రమంగా ఉండాలంటే ఏదో ఒక రాజ్య వ్యవస్థ అవసరం. ఆ ఉన్న రాజ్య వ్యవస్థలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశానికి బాగుంటుందని మన పెద్దలు, మన రాజకీయ నాయకులు, రాజ్యాంగ నిపుణులు మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థనిచ్చారు. ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ సక్రమంగా ఉండాలి అంటే దానికి మీడియా ప్రధానం. మీడియా గుండెకాయ లాంటిది.
కాబట్టి అటువంటి మీడియాలో ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, ఈ యొక్క ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ మీడియా ప్రపంచవ్యాప్తంగా అటు అంతర్జాతీయ, జాతీయ, తర్వాత దక్షిణ భారతదేశం రాజకీయాలు కానీ, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ప్రత్యేకించి రాయలసీమకు సంబంధించినటువంటి వార్తా విశేషాలు, కడప జిల్లా వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రజలు వేడి వేడి కాఫీ తాగుతూ వాడి వాడి వార్తలు వినాలి అని కుతూహలపడుతూ ఉంటారు. దాని తర్వాతనే వాళ్ళ దినచర్యకు ఉపక్రమిస్తూ ఉన్నారు. పొద్దున్న లేస్తే వేడి వేడి కాఫీ తాగుతూ టీవీలో వాడి వాడి వార్తలు వింటూ అవి విన్న తర్వాత ఆ వార్తలు అయిపోయిన తర్వాత తమ దినచర్యకు ఉపక్రమిస్తున్నారు. కాబట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ప్రభావము సమాజం మీద ఆ విధంగా ఉంది. అదేవిధంగా ప్రపంచం ఒక కుగ్రామం కింద అయిపోయింది. అమెరికాలో ఏం జరిగినా ఇమీడియట్గా ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ప్రొద్దుటూరులో రాజే రాజేశ్వరి కాలనీలో ఏం జరిగినా అమెరికాలో తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియచేస్తూ వాస్తవ సమాచారాన్ని రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఈ యొక్క సమాచారాన్ని చేరవలసిన అవసరం ఉంది. అటువంటి పాత్రను కుంచం టీవీ రాబో రోజుల్లో సమర్థవంతంగా నిర్వహిస్తుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారి ఈ యొక్క బృహత్ ప్రయత్నం ఫలప్రదం, శుభప్రదం, జయప్రదం కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ జయీభవ దిగ్విజయీభవ అని ఆశీర్వదిస్తూ దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.